సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద టీపీసీసీ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ మరియు మిత్రపక్షాల తెలంగాణ జనసమితి, సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వ కక్షపూరితమైన వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నల్ల చట్టాలు మరియు పరిశ్రమల ప్రైవేటీకరణను, మోడీ పాలనను వ్యతిరేకిస్తూ ధర్నా నిర్వహించారు. మాజీ గ్రంథాలయ చైర్మన్ పీసీసీ కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో TPCC general secretary Cheriyal Anjaneyulu, TJS జిల్లా అధ్యక్షుడు తుల్జారెడ్డి, సిపిఎం కార్యదర్శి జయరాజు, సిపిఐ నాయకులు రెహమాన్ మరియు కాంగ్రెస్ నాయకులు రఘుగౌడ్, బుచ్చిరాములు, రామ్రెడ్డి, మోతీలాల్, మనోజ్ రెడ్డి, ప్రభు, సత్యనారాయణ, కృష్ణ, తాహిర్ అలీ, బలరాం, ప్రవీణ్, సందీప్ రెడ్డి, మహేష్ గౌడ్, దూలియా నాయక్, అనసూయ, జ్యోతి, వాణి, శృతి గౌడ్ మరియు కాంగ్రెస్, టీజేఎస్, సిపిఐ, సిపిఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతాంగానికి గిట్టుబాటు ధరలు ఇవ్వాలి, వాళ్ళు పండించిన పంటలను ప్రభుత్వం కొనాలి, ఆ విధంగా పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పేసి ఈరోజు తగ్గించాలి, రైతుల మీద పెట్టిన కేసులను ఎత్తివేయాలి, ప్రభుత్వ రంగాన్ని మొత్తం కూడా ప్రైవేట్ కాకుండా ప్రభుత్వమే నడిపించాలి. అంజేల రూపాయలు ఇవ్వడంలో ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తా ఉంది. మరి కేరళ రాష్ట్రం చిన్న రాష్ట్రం, మీ అందరు కూడా తెలుసు. అయినా కూడా అక్కడ కేరళ రాష్ట్రం సిపిఎం గవర్నమెంట్ ఉంది, కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చట్టం చేసింది, అన్నం పంపించింది సిపిఎం పార్టీ. అట్లనే ఈరోజు ప్రభుత్వ రంగంలో బిహెచ్ఎల్ ని ప్రైవేట్ చేస్తామని అంటే ఎయిర్పోర్ట్ ను ప్రైవేట్ చేస్తాం, సిపిఎం గవర్నమెంట్ బోనస్ ఇస్తా ఉంది. ఇది గమనించిన ఈ మోడీ చెప్పేసి ఈరోజు దక్షిణ భారతదేశంలో ఉన్న పార్టీల మీద పెద్ద ఎత్తున కుట్ర చేస్తా ఉంది. కేరళ కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ ఉత్తర భారతదేశంలో పెరుగుతూ ఉన్నారు. మనం వెనకటికి అనేటోళ్ళం సొమ్మొకరిది సోకుకొంది. మొన్న అయోధ్య నగరంలో గుడి కట్టారు. గుడి స్వాములు చేయాలి, పూజారులు చేయాలి, దాని పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. దేశ ప్రధానికి గుడి కాడ ఏం పని? మనది లౌకిక రాజ్యాంగం, లౌకిక దేశం. ప్రధాన మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. మన భారతదేశం లౌకిక దేశము. మనం అధికారికంగా ప్రజల సమూహ ప్రజల పని నిలిచిపెట్టి పోయి ఏం చేస్తున్నావు? యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు చేస్తున్నారు. నువ్వు ఇండివిజువల్గా ఏమైనా చేసుకో, ఒక అధికారయుతంగా భారత లౌకిక దేశంగా ఉన్న దాంట్లో చెయ్యొద్దు. కానీ ఆ విధంగా ఈరోజు పెట్టి ఆ దాన్ని డెవలప్ చేసుకోవాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున కుట్ర చేస్తా ఉన్నారు. కాబట్టి దీన్ని దేశమంతా కూడా ఇల్లు లేక అనేక రకాల సమస్యలు బాధలు పడతా ఉంటే ఈయన ఇడిచిపెట్టి రామ మందిరం జపం చేయమంటాడు. రామ్ మనందరికీ తెలియదా? ఎవరి ఇళ్ళలో వాళ్ళు మన పుట్టుకతోటే పుట్టినాం, మన ప్రతి ఇంట్లో కూడా ఫోటోలు ఉంటాయి, దేవుడు ఉంటాడు, ప్రతి ఊర్లో కూడా గుడి ఉంటుంది. అది ఇడిచిపెట్టి నువ్వు నీళ్ళు తీసుకుపోయి బంగాళాఖాతంలో కలుపుతామని బిడ్డ అని చెప్పేసి ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు కులం పేరుతోటి మతం
కృష్ణా జలాలతోటి కేవలం మహబూబ్ నగర్ ప్రాంతమే కాదు, నల్గొండ ప్రాంతం ఖమ్మం టీఎంసీల నీళ్లలో నాలుగు వందల టీఎంసీ నీళ్లు తెలంగాణ వాటా దక్కాలి. అక్కడ కూడా విభజన హామీల ఉల్లంఘన జరిగింది. ఇవి కేవలం ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి స్టేట్స్ కు మాత్రమే ఈ ట్రిబ్యునల్స్ మీద హక్కు ఉండాలి. దీన్ని కూడా కేంద్రం గుంజుకుంది. అంటే ఈ దక్షిణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏరియా మొత్తం కూడా మా కబ్జాలోనే ఉండాలి, ఇక్కడ రైతులు ఎండాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. తెలంగాణ వచ్చింది, ముప్పై పర్సెంట్ ఉద్యోగస్తులు ఆంధ్ర రాయలసీమ నుంచి వచ్చిర్రు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పది శాతమే డెవలప్ అయింది. ఆ ముప్పై శాతానికి అందుకోవాలంటే మనం తెలంగాణ అలాగే చేసుకోవాలని చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్న రైతుల పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే తెలంగాణను తెచ్చుకున్నాం. మరి అరవై విభజన హామీలలో అరవై వేల ఉద్యోగాలు వెనక్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. జోన్ల వారీగా ఆ వెనక్కి
మోడీ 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 కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, మోడీ పాలన, మోడీ పాలన, కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, అలాగే తెల అఖిల సిపిఐ పార్టీ నాయకత్వం, సిపిఎం పార్టీ నాయకత్వం, ఇండియా కూటమి నాయకత్వం, జై కాంగ్రెస్. ఇప్పుడు.
మతాన్ని పెంపొందించేటువంటి పార్టీలు అధికారంలోకి రావాలని చెప్పేసి బీజేపీ, ఎంఐఎం ఈరోజు కుట్రలు పన్నుతా ఉన్నాయి. మరి గతంలో ఎంఐఎం వాళ్లకు ఏడు బ్యాంకులు ఉండేటివి. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ వాళ్ళు ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాంకులు ఇవాళ వాళ్ళు. నరేంద్ర మోడీ ఈరోజు రామరాజ్యం కాకుండా రాక్షస రాజ్యాన్ని ఆయన పరిపాలిస్తా ఉన్నాడు. తుగ్లక్ పాలన ఆయన కొనసాగిస్తా ఉన్నాడు. మరి రాబోయేటువంటి ఎన్నికల్లో ఇలాంటి తుగ్లక్ పాలన, ఇలాంటి రాక్షస పాలనను ఉక్కు పాదంతో అణిచివేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మనం అందరం కూడా కలిసి గట్టుగా బీజేపీ కానీ ఎంఐఎంని కానీ ఎన్నికల్లో లేకుండా మనమందరం కూడా కలిసి కట్టుగా ఉండాలని చెప్పేసి చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
జరుగుతున్నటువంటి కలెక్టరేట్ ఆపోజిట్లో మరి దీనికి సంబంధించినటువంటి సిపిఐ, సిపిఐఎం, తెలంగాణ జనసమితి కూడా మరి ఈ ధర్నాలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ వచ్చి పదేళ్ళైనా కూడా రైతులకు నష్టం చేయడమే కాదు, ఈ ప్రాంతం రైతు సబ్సిడీలు పోయినాయి, రైతులకు సంబంధించినటువంటి ఇంప్లిమెంట్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా పోయినాయి. కేవలం ఒక రైతు బంధు పేరు చెప్పి రైతు బంధు వేయడం ఒక్కటి తప్ప మిగతా అన్ని స్కీమ్స్ కూడా మరి లేకుండా పోయినాయి. ఆ స్కీమ్స్ వచ్చే జాగాలనే రైతు బంధు ఇచ్చిర్రు, అంతకుమించి ఏం చేయలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా విభజన హామీల ఉల్లంఘన జరిగింది. ఈ రాష్ట్రంలో రైతులకు సంబంధించినటువంటి ఏ ఒక్కటి కూడా నెరవేరలేకపోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మరి లక్ష రూపాయల రుణమాఫీ చేస్తున్నటువంటి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా మరి రైతులకు రుణమాఫీ చేయలేకపోయింది. కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగలేదు. మరి కేంద్రానికి మరి వీళ్ళు కూడా మేము రైతుల కోసం లక్ష రూపాయల రుణమాఫీ చేసినామని చెప్పి కేంద్రంకు కూడా వీళ్ళు సిఫారసు చేయలేకపోవడం జరిగింది. కేవలం ఈ రాష్ట్రం అలాగైన తర్వాత వీళ్ళ కుటుంబ పాలన కోసం వీళ్ళు ఈ తెలంగాణ ప్రాంతం లోపల ఉన్నటువంటి వనరుల దోపిడీ కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుల పేరిట ఆంధ్ర రాయలసీమ ప్రాంతాలకు కాంట్రాక్టులు కట్టబెట్టడం కోసం ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములను వేల ఎకరాలు వాళ్ళ కుటుంబం కోసం త్యాగం చేసుకున్నారు. వాళ్ళ కుటుంబం కోసం ఆవహరణ చేసుకు ఆవ ఆవహించిపోయిర్రు. ఆఖరుకు పంచభూతాలను సైతం ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి అన్ని రకాల అన్ని రకాలుగా బొగ్గు కానీ, నీళ్ల దోపిడీ కానీ, ఉసుక దోపిడి కానీ, ఇసుక దోపిడి కానీ, ఆఖరికి ఈ ఇసుకను అడ్డుకుంటే కూడా యువకులను లారీలు ఎక్కించి చంపించిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెందుతా ఉన్నది.
ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రధానంగా ఈరోజు ఇండియా కూటమి పక్షాన, అంటే అన్ని పార్టీల పక్షాన, ఈరోజు మిత్రపక్షాలు కూడా కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు అయినటువంటి తెలంగాణ జనసేన సమితి, సిపిఐ, సిపిఐఎం అన్ని పార్టీలు కలుపుకొని ఈరోజు మోడీ వ్యతిరేక పాలనకు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు ఒక రోజు నిరసన కార్యక్రమం చేస్తూ ఈరోజు ఒక పెద్ద ర్యాలీ కూడా తీయడం జరిగింది. ముఖ్యంగా రైతులు లేనిదే రాజ్యం లేనటువంటి భారతదేశం, సుసంపన్నమైన భారతదేశంలో ఈరోజు రైతులకే రైతుల చట్టాలు, నల్ల చట్టాలు విధిస్తూ రైతులకు బేడీలు వేస్తున్నారు. ఈరోజు ఎక్కడ రైతులను ఎక్కడ రైతులను సుఖంగా వస్తున్నారు ఈరోజు? ఏమైనా హిందూ మతతత్వ పార్టీల మీద ఇలా బీజేపీ ఒకటే కోరుకుంటుంది, రామ మందిరం కడుతున్నాము, శ్రీకృష్ణ మందిరం కడుతున్నామని చెప్పి చేస్తుంది. కానీ రైతులకు కానీ సామాన్య ప్రజలకు ఈ రోజు ఎక్కడ ఎక్కడ ఉంది, ఎక్కడ స్వేచ్ఛ ఉందని నేను మేము అడుగుతున్నాం. ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే ఓటు అని ఒక సిద్ధాంతం తీసుకొస్తుంది భారతీయ జనతా పార్టీ. అదే చేసినట్టయితే దేశంలో ఉన్న ప్రతి పౌరుని కూడా అదే అన్ని అన్ని విధాల ఈరోజు సరసమైన ధరలకు ఈరోజు కూడు కూడు గుడ్డ తినడానికి మంచి సౌకర్యం కావాలి. కానీ ఈరోజు పరిశ్రమలు ప్రైవేటీకరణ చేసి ఈరోజు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. కావున రేపొచ్చే ఎన్నికలలో మోడీకి బుద్ధి చెప్పాలంటే ఈరోజు అన్ని మిత్రపక్షాలు ఏకమై ఈరోజు మళ్ళీ మనం గద్దె ఎక్కాలని చెప్పి, ఇండియా కూటి గద్దె ఎక్కాలని చెప్పి ఈ ఈ వేదిక ద్వారా నేను నేను కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో మా మా నాయ మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి పక్ష పక్షాన ఈరోజు కార్యక్రమం చేయడం చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని పార్టీల వాళ్ళకి అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియ తెలియపరుస్తున్నాం.
ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఢిల్లీలో చేస్తున్నటువంటి రైతు సోదరుల ధర్నాకు మద్దతుగా, రైతులకు మద్దతుగా సంగారెడ్డి పట్టణంలో జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి తూర్పు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి పట్టణంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మా యొక్క నాయకుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి కలెక్టరేట్ ముందు ఈ యొక్క ధర్నాను నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో రైతులకు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో, వారు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలని, అదేవిధంగా ఈ కార్పొరేట్ వ్యవసాయాన్ని వ్యతిరేకించాలని, రైతులకు నష్టం జరిగే ఏ చట్టాన్ని తీసుకొచ్చినా కాంగ్రెస్ పార్టీ పక్షాన దాన్ని ఎండగడుతూ ధర్నాలు, రస్తారోకాలతో ఈ ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈ ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నాలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నరేంద్ర మోడీ తీసుకొస్తున్న నల్ల చట్టాలు, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా మిత్రపక్షాల ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపులో భాగంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కూడా భారీగా ధర్నా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి నరేంద్ర మోడీ రైతులు, దేశానికి అన్నం పెడుతున్న రైతులకు సున్నం పెట్టాలని చూస్తా ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గం. రైతులు కోరుకుంటుంది రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేసి భారత పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇవేం గొంతెమ్మ కోరికలు కాదు. ఈ డిమాండ్లను పరిష్కారం కాకుండా, డిమాండ్లను పరిష్కరించకుండా రైతుల మీద లాఠీ చార్జీలు చేసి దుర్మార్గంగా దాడి చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఈరోజు మిత్రపక్షాల తరఫున మేము ఖండిస్తున్నాం.